Hi guys, welcome back to Harish Water World. So regular మీరు బోర్ వాటర్ వాడుతున్నప్పుడు ఎందుకంటే మనకి hair falls, taps, washing machines అనేవి డ్యామేజ్ అవుతుంటాయి. సో వాటి కోసం అయితే మీకు బెస్ట్ water softener అయితే తీసుకొచ్చాను. అదే మనకి యురేకా సంబంధించిన Aquaguard water softener. So ఇది ఎలా ఇన్స్టలేషన్ చేసుకోవాలి, దీని సర్వీస్ కాస్ట్ ఎలా ఉంటుంది, దీని సర్వీస్ మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది, అండ్ మనకి రెగ్యులర్గా ఎలా ఫిట్ చేసేసుకోవాలని చెప్పేసి కంప్లీట్గా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎందుకంటే చాలా మంది కూడా మీరు రెగ్యులర్గా మనం బోర్ వాటర్ వేస్తున్నారు, మీరు రెగ్యులర్ చూస్తూనే ఉంటారు హార్డ్ వాటర్ అంటే ఎలా ఉంటుందని. సో మనకి బాతింగ్ చేసినప్పుడు ఏంటంటే మనకి స్కిన్ ర్యాషెస్ వస్తుంటాయి చిన్నపిల్లలకి, హెయిర్ ఫాల్స్ ఉంటాయి. వాషింగ్ మిషన్స్ ఏంటంటే డ్రమ్ ప్లేయర్ కూడా వైట్ లేయర్ వస్తుంటుంది. వాటర్ ప్యూరిఫైయర్ కూడా ఎవ్రీ వన్ ఇయర్కి సిక్స్ మంత్స్కి డ్యామేజ్ అయ్యి వస్తుంది మనకి. సో వాటికి కంప్లీట్గా ఎంటైర్ హౌస్ మొత్తానికి water softener పెట్టారనుకోండి, మీకు కంప్లీట్గా ఎంటైర్ హౌస్కి బెస్ట్ సొల్యూషన్ ఉంటుంది. వాటర్ కూడా ఇవి స్మూత్గా ఉంటుంది అన్నట్టు. సో ఇప్పుడు ఏంటంటే మనకి సపరేట్ విల్లాస్ కానీ, సపరేట్గా త్రిబుల్ స్టార్ బిల్డింగ్స్ కానీ, అపార్ట్మెంట్లో సింగిల్ ఫ్లాట్ కానీ, వాష్రూమ్లో మనకి సింగిల్ బాత్రూమ్ water softener కూడా మనకి ఆక్వాలో అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇలాంటి water softener కావాలి అంటే కూడా కింద నా నంబర్ ఇస్తాను, డైరెక్ట్ మీ ఇంటి దగ్గరికి వస్తాను. వచ్చి కూడా డైరెక్ట్ మీ బోర్ వాటర్లో ఎంత హార్డ్నెస్ ఉంది, ఎంత మనకి టీడీఎస్ లెవెల్ ఉంది, ఏ ఇక్కడ ఎంత హార్డ్నెస్ ఉన్న వాటర్లో ఎంత మనకి water softener పెట్టాలి, చిన్నదా పెద్దదా అని చెప్పేసి కంప్లీట్గా అయితే మనకి మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కాబట్టి డైరెక్ట్ మీ ఇంటి దగ్గరకు వచ్చేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో నేను డెమో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎలాంటి ఛార్జ్ అయితే నీకైతే ఛార్జ్ అయితే తీసుకోను. సో కింద నా నెంబర్కి కాల్ చేశారనుకోండి, డైరెక్ట్ మీ ఇంటి దగ్గరికి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మెయిన్గా వచ్చేసి ఇక్కడ అయితే మనకి టెన్ ఆల్మోస్ట్ ఒకటి వచ్చేసి విల్లా టైప్లో అన్నట్టు మనకి టవర్స్ టైప్లో ఉంటుంది. అరౌండ్ వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ ఫ్లాట్స్ ఉంటాయి మనకి, అంటే పెద్ద అపార్ట్మెంట్, దానిలో సింగిల్ ఫ్లాట్ వాళ్ళకి అయితే water softener అయితే ఇన్స్టలేషన్ చేసాము. సో మీరు చూస్తున్నారు కదా, రెగ్యులర్గా వచ్చేసి మనకి ఇది కామన్గా ఎవరికి వెళ్ళే వాళ్ళకు సపరేట్ పైప్ లైన్స్ అన్నట్టు. సో ఎవరంటే ఎవరి ట్యాప్ వాళ్ళకే వస్తుంది, ఇండివిజువల్గా మనకి గేట్ వాల్స్ అయితే ఉంటాయి. సో అలాంటి వాటికి అయితే water softener, mini water softener అయితే ఇన్స్టలేషన్ చేసాము. ఈ యూనిట్ వచ్చేసి అరౌండ్ వచ్చేసి మనకి అక్కడ ఉన్న హార్డ్నెస్ లెవెల్కి, సో ఇక్కడ వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ హార్డ్నెస్ లెవెల్ ఉంది కాబట్టి అరౌండ్ వచ్చేసి ఒక ఫిఫ్టీన్ లీటర్స్ మనకి డైలీ వాటర్ సాఫ్ట్ అయ్యి వస్తుంది అన్నట్టు. సో మనకి ఎలా ఇన్స్టలేషన్ చేసుకోవాలో ఒకసారి అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో ఇది వచ్చేసి మనకి రెగ్యులర్గా మనకి సింగిల్ ట్యాప్ కదా, ఇక్కడికి వచ్చేసి మనకి గేట్ వాల్ ఉంటుంది రెగ్యులర్, అంటే సపరేట్గా కస్టమర్కి గేట్ వాల్ టైప్ ఉంది, అంటే వాళ్ళ సపరేట్గా మనకి పైప్ లైన్ ఉంది అన్నట్టు. సో అక్కడ వచ్చిన తర్వాత ఏం చేస్తున్నామంటే మనకి రెగ్యులర్గా కిందికి వెళ్ళే లైన్స్ దగ్గర గేట్ వాల్ అనేది మీడికి కిందికి వెళ్ళకుండా బంద్ చేసాం అన్నట్టు. సో ఇక్కడ బంద్ చేస్తే ఏంటంటే కిందికి వెళ్ళకుండా ఇక్కడ నుంచి మనకి గేట్ వాల్ వస్తుంది. ఈ నుంచి ఏం చేస్తుందంటే మనకి జంబో ఫిల్టర్కి వస్తుంది. జంబో ఫిల్టర్ ఫంక్షనింగ్ ఏంటంటే బోర్ వాటర్లో వచ్చినా సరే మనకి డస్ట్ కానీ, మట్టి కానీ, ఇసుక కానీ, పాయింట్ మనకి పార్టికల్స్ ఉన్నా సరే కంప్లీట్గా మనకి జంబో ఫిల్టర్ అనేది డస్ట్ అంతా స్టాప్ చేసుకుంటుంది. స్టాప్ చేసిన తర్వాత ఈ నుంచి వచ్చేసి మనకి యూనిట్కి వస్తుంది. యూనిట్లోనే మెయిన్గా ఎక్విప్మెంట్ హార్డ్నెస్ అంతా రిమూవ్ చేయాలంటే ఆ యూనిట్లోనే అంటూ యూనిట్లో ఏం యూజ్ చేస్తామంటే మనకి రెజిన్ అంటారు. రెజిన్ అంటే గోల్డ్ కలర్ పూసల టైప్లో మనకి సింథటిక్ కలర్లో ఫుడ్ గ్రేడ్ రెజిన్ ఉంటుంది. ఆ రెజిన్ ఏం చేస్తుందంటే మనకి హార్డ్నెస్ ఉంటుంది కదా, ఈ స్కేల్ ఫామ్ అయ్యేది, ఆ హార్డ్నెస్ అంతా మనకి కంప్లీట్గా రెజిన్ అనేది ఆపేస్తుంది అన్నట్టు. స్టాప్ చేసి నెక్స్ట్ వచ్చిన వాటర్ తర్వాత మనకి అదే లైన్ ఇక్కడ సాఫ్ట్ అయిపోయి ఇదే లైన్గా కామన్గా వెళ్ళే లైన్స్ దగ్గర ఇక్కడ మనకి ఇచ్చేస్తాం అన్నట్టు లేడ్ను. అప్పుడు ఎంటైర్ హౌస్ మొత్తానికి మనకి వాటర్ సాఫ్ట్ వాటర్ వస్తుంది, మీకు ఎలాంటి ఇష్యూస్ ఏముండదు. సో ఇది కంప్లీట్గా సెటప్ అనేది ఇలా ఉంటుంది. సో మీకు దీనికి సర్వీస్ మెయింటెనెన్స్ ఏముంటుందంటే కంపెనీ నుంచి అయితే ఒక వన్ ఇయర్ వారంటీ వస్తుంది. వన్ ఇయర్ వారంటీలో అయితే మనకి ఫ్రీ విజిటింగ్ ఉంటాయి. మెయిన్గా water softener పెట్టినా ఎలాంటి ఇష్యూ అయితే ఏముండదండి. ఇది aquaguard బ్రాండ్ వస్తుంది కానీ ట్రస్టెడ్ బ్రాండ్, మీకు ఎలాంటి ఇష్యూ ఏముండదు. సో ఏం కంప్లైంట్ వచ్చినా సరే విత్ ఇన్ మీరు ఒక సర్వీస్ కంప్లైంట్ చేయగానే మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకి ఫార్టీ అవర్ అవర్స్లో మా టెక్నీషియన్ వచ్చి మీకు ఏదైనా సరే సాల్వ్ చేస్తారు మనకి. సో సాల్ట్ మెయింటెనెన్స్ వచ్చేసి మనకి మెయిన్గా సాల్ట్ మెయింటెనెన్స్ హెవీగా అనుకుంటారు. సాల్ట్ మెయింటెనెన్స్ ఆక్వాలో చాలా తక్కువ ఉంటుంది. మీకు సాల్ట్ మెయింటెనెన్స్ హెవీగా ఉందని చెప్పేసి టెన్షన్ అవ్వడం అవసరం ఏమి ఉండదు. So every fifteen hundred litres తర్వాత ఒక వన్ కేజీ సాల్ట్ అనేది మెల్ట్ అవుతుంది ఎవ్రీ రీజనరేషన్కి అన్నట్టు. అంటే ట్యాంక్ నుంచి వచ్చే రివర్స్ వాటర్ ఉంటుంది కదా, ఆ మిషన్కి వెళ్ళిపోయి ఏమంటే కంప్లీట్గా మనకి బ్యాక్ వాష్ అవుతుంది అన్నట్టు. అంటే లైక్ that మనకి వాషింగ్ మిషన్లో డిటర్జెంట్ వచ్చి మన క్లాత్స్ అయితే మనకి వాష్ చేస్తామో, మిషన్ అనేది రెజిన్ అంత హార్డ్నెస్ రిమూవ్ చేసింది కదా, ఆ సాల్ట్ అనేది మళ్ళీ మిషన్ లోపలికి వెళ్ళిపోయి వాష్ అయిపోయి ఇలా మనకి వాటర్ అనేది డ్రైన్ వెళ్ళిపోయి సపరేట్గా మనకి డ్రైన్ వెళ్ళిపోతుంది. ఇది కంప్లీట్గా సెట్ ఆఫ్ ఉంటుంది. మీ హౌస్లో ఎంత హార్డ్ వాటర్ ఉందో కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్క వాటర్ సాఫ్ట్నర్కి ఎలాంటి ఎక్విప్మెంట్ కావాలంటే కంప్లీట్గా పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.